ఈరోజు విజయవాడ నగరంలో ప్రజల ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిపై దాడిని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర మైనార్టీ సెల్ కార్యదర్శిగా తీవ్రంగా నేను ఖండిస్తా ఉన్నా. ప్రజాదరణని చూసి తట్టుకోలేక ఒక పక్క బీజేపీ, జనసేన, టీడీపీ మూడు పార్టీలు మూకుమ్మడిగా వచ్చినా సరే ఒక్కరే సింగిల్గా ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయే విధంగా ఈ ఐదు సంవత్సరాలు పరిపాలన అందించి అడుగడుగున ప్రజలు నీరాజనాలు పలుకుతున్నటువంటి సందర్భంలో ఆ ప్రజాదరణను చూసి తట్టుకోలేక రాళ్లతో దాడి చేసి జగన్మోహన్ రెడ్డి గారిని గాయాల పాలు చేశారు. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. పోలీస్ డిపార్ట్మెంట్ వారు, ఆంధ్రప్రదేశ్ డీజీపీ గారు, ఉన్నతాధికారులు, విజయవాడ పోలీస్ కమిషనర్ గారు, డీసీపీ గారు దీనిపై ముమ్మరంగా దర్యాప్తు చేపట్టి సీసీ కెమెరా ఫుటేజ్ కానీ ఇదంతా మొత్తం తీసుకుని పూర్వపరాలు మొత్తం పరిశీలించి తక్షణమే వాళ్లకు కఠినంగా శిక్షించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఒక్కటే కోరుతా ఉన్నా, ముగ్గురు వచ్చినా ముప్పై మంది వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి సంక్షేమమే ప్రజల గుండెల్లో ఉన్నాయి. ప్రజల గుండెల్లో ఆయన ఉన్నారు, ప్రజల ఆశీస్సులు ఉన్నాయి, అల్లా యొక్క కృప కూడా ఆయనకు ఉంది. ఆయనకు ఏమీ జరగదు, ఆయన త్వరగా కోలుకోవాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. ఈ టీడీపీ నాయకులా లేదంటే జనసేన నాయకులా లేదంటే బీజేపీ వీళ్ళు ముగ్గురు కలిపి చేశారా ఈ యొక్క కుట్రని రాష్ట్ర ప్రజలు అందరూ చూస్తా ఉన్నారు. ఈ జరిగిన దాడి ఏదైతే ఉందో అత్యంత హేయమైన చర్య, ఇది పిరికిమాలిన చర్య. ఏదన్నా ప్రజాక్షేత్రంలో ఫేస్ టు ఫేస్ తేల్చుకోవాలి కానీ ఇలా పిరికి పందల్లాగా దాడి చేయడం అనేది సిగ్గుమాలిన చర్య. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. పోలీసు వారు దీనిపై కఠినమైనటువంటి చర్య తీసుకోవాలని చెప్పి నేను రాష్ట్ర వైఎస్ఆర్సీపీ మైనార్టీ సెల్ కార్యదర్శిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా.